శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ మరియు రేణిగుంట మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కోవిడ్ వ్యాక్సినేషన్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రేణిగుంట ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు కరోనా వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన రెడ్డి కుమార్తె బియ్యపు పవిత్ర రెడ్డి ప్రారంభించారు. మొదటి టీకాను టీబీ సూపర్వైజర్ మురళికి వేయడం జరిగింది. అనంతరం 100 మంది ఆశా వర్కర్లకు టీకాను వేశారు. డిఓ హనుమంతరావు మరియు డాక్టర్ ఛత్రపతి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. మండల అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ తిరుమల రెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూర్యరశ్మి ఏంది, మనకి ఎండలు కానీ వీటి వల్ల మనము చాలా వరకు రెసిస్టెన్స్ ఉండి ఆల్మోస్ట్ మనకు అందరికీ వచ్చి వెళ్ళుండొచ్చు, బహుశా 80% దాకా అందరికి వచ్చి వెళ్ళుండొచ్చు. కానీ మళ్ళీ ఇంకొక సందర్భంలో ఇంకెవరికన్నా ఇప్పుడు కొత్త స్ట్రెయిన్స్ ఇవి ఏంటంటే వైరస్ అనేది మ్యూటేషన్ జరుగుతూ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో మనం మస్కిటో కాయలు పెడతా ఉంటాం, ఒకసారి జెట్ పెట్టాల్సి వస్తుంది, ఒకసారి ఆల్ అవుట్ పెట్టాల్సి వస్తుంది, ఒకసారి అట్లా పెడతా పోతా ఉంటాం. ఎందుకంటే అది దీనికి రెసిస్టెన్స్ వచ్చేసి ఉంటుంది అనేసి. అట్లా ఈ వైరస్ మ్యూటేషన్ జరుగుతూ పోతూ ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు ఇచ్చే వైరస్ ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ రాకుండా వేరే స్ట్రెయిన్స్ వేరేది రాకుండా మనము ఈ వ్యాక్సిన్ని ఇది ఇంకా మన యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్గా అందరికి చేరే విధంగా చేస్తూ వెళ్తూ ఉంటాం. ఇది ఎందుకంటే ఇండియాలో హర్డ్ ఇమ్యూనిటీని డెవలప్ చేసేయాలి అనేసి, అంటే ఆల్మోస్ట్ అందరికి కానీ ఇచ్చేస్తూ వెళ్తే ఇది కొత్త వైరస్ వచ్చినా కానీ మన సఫర్ కాకుండా ఉండేదానికని ఈ వ్యాక్సినేషన్ అనేదాన్ని మనకు వైరస్ కేసులు తగ్గాయి కదా.
ముఖ్యంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రోజున నిజంగా చాలా మంచి రోజు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు అందరూ దేశంలో అందరూ ఎంత నష్టపోయినారో, ఎన్ని కష్టాలు పడినారో, కొంతమంది చనిపోయారు, అలాంటి కుటుంబాలు ఎంత నష్టపోయినారో, ఇంకా ఇలా చెప్పుకుంటుంటే ఆర్థికంగా ఎంతమంది చిక్కుకుపోయారు. ఈ సంవత్సరం రోజు ఒక్కళ్ళని కాదు అందరూ ఈ రోజున ఈ వ్యాక్సినేషన్ వచ్చినందుకు, కోవిడ్-19 వ్యాక్సినేషన్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మన రేణిగుంట మండలంలో ఇది అవైలబిలిటీ తాగటం ముఖ్యంగా.
నమస్కారం. ఈరోజు మన రేణిగుంట హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో కోవిడ్ వ్యాక్సినేషన్ వచ్చింది. చాలా సంతోషము. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు అందరూ ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. అది దేశం మొత్తం, మన రాష్ట్రం అయితేనేమి అందరూ ఉలికి పడినారు కోవిడ్ వల్ల. మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మంచి డిసిషన్ తీసుకొని వ్యాక్సిన్ అవైలబిలిటీ తీసుకొని వచ్చారు. 4 ఫేసెస్గా చేయబోతున్నారు. ఫస్ట్ వచ్చేసి మన మెడికల్ స్టాఫ్కి అయితేనేమి, సెకండ్ ఫేజ్లో అయితే revenue department and police department వేయబోతున్నారు. Third ఫేజ్లో వచ్చేసి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, పిల్లలకి వేయబోతున్నారు. మళ్ళీ జూలై లోపల సామాన్య ప్రజలందరికీ అవైలబిలిటీలో వస్తుంది వ్యాక్సినేషన్. మన గవర్నమెంట్ దగ్గరుండి చూసుకుంటున్నారు.
ఈ వ్యాక్సినేషన్ తెచ్చినందుకు మా జగనన్న గారికి స్పెషల్గా thank you చెప్పుకుంటున్నాను. అండ్ మెడికల్ స్టాఫ్ వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.